హాయ్ అండి, welcome back to my channel Dev kona. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా చేసుకుని గోంగూర చికెన్ని చేస్తున్నాను. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో చేస్తే ఎక్కువ మసాలాలు లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా గోంగూరను ఉడికించుకుందామండి. నేను ఇక్కడ కేజీ చికెన్కి 4 పెద్ద కట్టల గోంగూరను తీసుకున్నానండి. ఇలా అయితే పులుపు మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఈ గోంగూరని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. గోంగూర వేసేసాక మీకు కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని వేసుకోవాలండి. నేనైతే ఈ పచ్చిమిర్చిని కారం తక్కువే ఉన్నాయని చెప్పేసి 5 వేస్తున్నాను. కారం ఎక్కువ ఉంటే 4 వేసుకోండి, సరిపోతుంది.
తర్వాత ఇందులోకి
ఒకే ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి, మరీ ఎక్కువ వేయకండి. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి స్టవ్ వెలిగించి మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. ఈలోపు మనం చికెన్ని మ్యారినేట్ చేసుకుందాము.
నేను ఇక్కడ కిలో చికెన్ని
తీసుకున్నానండి. చికెన్ని ఉప్పు వేసి బాగా వాష్ చేసుకోవాలి. చికెన్ వాష్ చేసిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసేసిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం తగ్గించి వేసుకోవాలి, ఎందుకంటే ఇందాక మనం గోంగూరలో వేసాం కాబట్టి. కారం వేసేసాక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకోండి.
తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్
వేసుకోండి. ఫ్రెష్గా రుబ్బుకున్నదైతే చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. మసాలాలన్నీ వేసేసిన తర్వాత 2 పెద్ద ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 పెద్ద టమాటాలని కూడా ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే అందులోకి పచ్చిమిర్చి ఇంకా కరివేపాకుని ముందే రెడీగా పెట్టుకొని ఈ చికెన్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసేస్తే ఆనియన్స్ వేగవేమో అనే డౌట్ వస్తుంది. అలా అస్సలు అవ్వదండి. చక్కగా చికెన్తో పాటు మంచిగా మగ్గిపోతాయి.
ఇవన్నీ వేసేసిన తర్వాత
తర్వాత ఒక పావు కప్పు దాకా ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇవన్నీ వేసేసిన తర్వాత ముక్కలకి అన్నీ పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి.
ఈ కర్రీకి ఎప్పుడు కూడా
ఆనియన్స్ తక్కువే వేసుకోండి, ఎందుకంటే గోంగూర పేస్ట్ ఉంటుంది కాబట్టి మనకి గ్రేవీ ఎక్కువ వస్తుంది. సో ఆనియన్స్ తక్కువ వేసుకుంటే సరిపోతుంది.
ఇలా మ్యారినేట్ చేసి
ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం గోంగూరను చూద్దామండి. గోంగూర చూసారా, ఉడికిపోయింది. ఇలా ఎక్కువ వాటర్ ఉంటే వాటర్ని కొంచెం వంచేసుకొని చల్లార పెట్టుకొని అప్పుడు మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి.
పూర్తిగా చల్లారేంత వరకు
మసాలా బాగా పట్టించుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టి ఫ్లేమ్ని ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి దగ్గరుండి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చికెన్ నుండి వాటర్ వచ్చి ఆ వాటర్ పూర్తిగా ఇంకిపోయి ఆయిల్ సెపరేట్ అవుతుంది. అలా వచ్చేంత వరకు కలుపుతూ మగ్గనివ్వాలి. ఫస్ట్ ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి, చికెన్లో నుండి వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ సెపరేట్ అయ్యి ఇలా కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా చికెన్ వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న ఈ గోంగూర పేస్ట్ని వేసుకోవాలి.
చికెన్ బాగా ఉడికి కాస్త ఎర్రగా వేగింది అన్న తర్వాతే మీరు గోంగూర పేస్ట్ని వేసుకోవాలి. ముందే వేసేసుకున్నారు అంటే ఆ గోంగూర పులుపుకి చికెన్ ఉడకదనమాట. ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి చికెన్ ఉడకదు. సో చికెన్ బాగా మగ్గిన తర్వాతనే ఈ పేస్ట్ వేసుకోవాలి. సో పేస్ట్ అంతా వేసేసిన తర్వాత ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మీకు మరీ చిక్కగా గ్రేవీ ఉంది అనుకుంటే ఒక పావు కప్పు వాటర్ని వేసుకోండి, సరిపోతుంది. లేదు గ్రేవీ కరెక్ట్గా ఉంది అంటే అసలు వాటర్ యాడ్ చేయకండి. వాటర్ వేస్తే మళ్ళీ టేస్ట్ అనేది మారిపోతుంది. నేను వాటర్ వేయట్లేదు, ఇలా రైస్లోకి కలుపుకోవడానికి బాగుంటుందని. పేస్ట్ వేసేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 నిమిషాలు ఉడికించేస్తే సరిపోతుంది. ఆ పులుపు అనేది ముక్కలకి బాగా పడుతుందన్నమాట. మీరు వాటర్ యాడ్ చేస్తే మాత్రం ఒక 5 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. సో చూడండి, ఇలా ఆయిల్ సెపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకోండి.
సో చాలా సింపుల్ అండి, గోంగూర చికెన్ని ఈ స్టైల్లో ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.